కలియుగ వైకుంఠం తిరుమల. ఇక్కడ కొలువైన శ్రీ వెంకటేశ్వర స్వామిని కలియుగ దైవంగా భావిస్తారు. పిలిస్తే పలికే దైవంగా పూజలను అందుకున్న వెంకన్నను ప్రతి హిందువు దర్శించుకోవాలని తపిస్తారు. రోజు రోజుకు స్వామివారిని దర్శించుకునే భక్తుల సంఖ్య పెరుగుతున్న నేపథ్యంలో అందుకు తగిన విధంగా సదుపాయాలను కల్పించే దిశగా టీటీడీ అడుగులు వేస్తోంది. ముఖ్యంగా భక్తులు ఎదుర్కొనే గదుల కొరతను తీర్చేందుకు కొత్త భవనాలు రెడీ అవుతున్నాయి. తిరుమల పుణ్యక్షేత్రంలో భక్తుల రద్దీ నెలకొంటోంది. దీంతో భక్తులు దర్శనం కోసం క్యూల్లో గంటల తరబడి ఎదురు చూడాల్సి వస్తున్న సంగతి తెలిసిందే. అంతేకా గదుల కొరత కూడా ఉండడంతో భారీ సంఖ్యలో భక్తులు స్వామివారి ఆలయ పరిసరాల్లో ఆవరణలోనే గడుపుతూ ఉంటారు. ఈ నేపథ్యంలో శ్రీవారి భక్తులకు గదుల కొరతను తీర్చనుందని తిరుమల తిరుపతి దేవస్థానం గుడ్ న్యూస్ చెప్పింది. త్వరలో గదుల కొరత తీరనుందని వెల్లడించింది. తిరుమలలో కొత్తగా యాత్రికుల వసతి సముదాయం భవనాన్ని టీటీడీ నిర్మిస్తుంది. ఈ భవన నిర్మాణ పనులపై T T D additional E O C H Venkaiah Chowdary అధికారులతో కలిసి సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో ఇంజనీరింగ్ అధికారులు ప్రస్తుతం భవన నిర్మాణ పనులు ఎలా జరుగుతున్నాయో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. భవన నిర్మాణ సముదాయంలో పదహారు హాళ్లు ఉన్నాయని, అందులో ఎనిమిది హాళ్లలో ఫ్లోరింగ్ పూర్తయిందని చెప్పారు. ఇక మిగిలిన పని పూర్తి చేయాలని వెల్లడించారు. అధికారులకు ఈ భవన నిర్మాణ పనులకు ప్రతి ఒక్క పనికి గడువు పెట్టుకుని వీలైనంత త్వరగా పూర్తి చేయాలని అడిషనల్ ఈవో ఆదేశించారు. భవనంలో భక్తులు ఇబ్బంది పడకుండా అన్ని మౌలిక సదుపాయాలు కల్పించాలని సూచించారు. నిర్మాణంలో నాణ్యత విషయంలో రాజీ పడవద్దు అని అధికారులకు చెప్పాడు. నూతన భవనం పిఏసీ ఐదులో భక్తుల సౌకర్యార్థం కోసం ఏర్పాటు చేస్తున్న అన్నప్రసాద డైనింగ్ హాల్, కళ్యాణకట్ట, డిస్పెన్సరీ వంటి వాటి గురించి అధికారులను అడిగి తెలుసుకున్నారు.